పేరుసోముల గ్రామం పిలుస్తోంది, రండి కదలి రండి. పేరుసోముల గ్రామం సంజామల మండలంలోని పురాతన కాలమునాటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం అనుసంధానమైన కోనేరు శుభ్రం చేసే కార్యక్రమం. సమయం పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం ఉదయం ఏడు గంటలకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మన ఊరు మన గుడి మన బాధ్యత. కావున ఈ కార్యక్రమంలో పేరు సోమల గ్రామ ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి. ఇట్లు గ్రామ పెద్దలు.
కలియుగమెటులైన కలదుగాని కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా.
పేరుసోముల గ్రామం పిలుస్తోంది, రండి కదలి రండి. పేరుసోముల గ్రామం సంజామల మండలంలోని పురాతన కాలమునాటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం అనుసంధానమైన కోనేరు శుభ్రం చేసే కార్యక్రమం. సమయం పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం ఉదయం ఏడు గంటలకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మన ఊరు మన గుడి మన బాధ్యత. కావున ఈ కార్యక్రమంలో పేరు సోమల గ్రామ ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి. ఇట్లు గ్రామ పెద్దలు.
కలియుగమెటులైన కలదుగాని కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా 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 సర్వేశ్వరా.
పేరుసోముల గ్రామం పిలుస్తోంది, రండి కదలి రండి. పేరుసోముల గ్రామం సంజామల మండలంలోని పురాతన కాలమునాటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం అనుసంధానమైన కోనేరు శుభ్రం చేసే కార్యక్రమం. సమయం పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం ఉదయం ఏడు గంటలకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మన ఊరు మన గుడి మన బాధ్యత. కావున ఈ కార్యక్రమంలో పేరు సోమల గ్రామ ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి. ఇట్లు గ్రామ పెద్దలు.
పాపమెంత కలిగినా పరిహరించేందుకు నా బాలగలదుగా నీ నామము.
పేరుసోముల గ్రామం పిలుస్తోంది, రండి కదలి రండి.
ఓ మధ్యలో రాయి పెట్టినట్టున్నారు అంతే.
పేరుసోముల గ్రామం సంజామల మండలంలోని
అది కూడా పగిలిపోయింది.
ఆహా.
పురాతన కాలమునాటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం
పానిపట్టం కూడా బ్రేక్ అయింది సెంటర్.
అవునవును.
అనుసంధానమైన కోనేరు శుభ్రం చేసే కార్యక్రమం. సమయం పదమూడు నాలుగు
నిధులు లేపే సోదరులు లేకుంటున్నారు.
బయట బయట తెచ్చాను, అంతా నిలబడదు లేదు ఇక్కడ.
రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం ఉదయం ఏడు గంటలకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మన ఊరు మన గుడి మన బాధ్యత.
కూర్చొని నిలబడి స్టాండ్ అవ్వచ్చు.
కావున ఈ కార్యక్రమంలో పేరు సోమల గ్రామ ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి. ఇట్లు గ్రామ పెద్దలు.
కలియుగమెటులైన కలదుగా నీ కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా.
అదే అదే రే ఎవరు?
రాకు రా రే. రామరాజు రా.
రామరాజు.
రా రా.
సర్వేశ్వరా.
పేరుసోముల గ్రామం పిలుస్తోంది, రండి కదలి రండి. పేరుసోముల గ్రామం సంజామల మండలంలోని పురాతన కాలమునాటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం అనుసంధానమైన కోనేరు శుభ్రం చేసే కార్యక్రమం. సమయం పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం ఉదయం ఏడు గంటలకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మన ఊరు మన గుడి మన బాధ్యత. కావున.